వచ్చేసరికి ప్రధానంగా మూడు రాజధానులు ఏకీకరిస్తారు మీరు.
మూడు రాజధానులు అనేది అసలు ఎక్కడ కట్టలా, ఊరికే అది ఒక బొమ్మ ఆట ఆడిచ్చారు. కాకపోతే అమరావతిలో రాజధాని కట్టుంటే మన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా ఇలా ఇవన్నీ కూడా చాలా డెవలప్ అయ్యి ఎంతో అభివృద్ధి చెందాయి. వాళ్ళ machilipatnam కూడా మంచి అభివృద్ధిలో ఉండేది. ఇదివరకు రెండు వేల పదహారు పద్దెనిమిది ఆ టైంలో అయితే machilipatnam లో విపరీతమైన వర్కులు, ఎందుకంటే పక్కనే రాజధాని అని. విజయవాడ అయితే అసలు ఖాళీ ఉండేది కాదు మేము వెళ్ళినప్పుడు. ఇవాళ చిన్న చిన్న పెద్ద పెద్ద వ్యాపారస్తులు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. చూస్తా ఉంటాం ఈ వర్క్ నిమిత్తం వెళ్ళినప్పుడు కూడా వ్యాపారాలు లేక, ఏంటంటే రాజధాని లేకపోవడం వల్ల చాలా మైనస్ అయిపోయాం. ఇది ఎక్కడ అక్కడెక్కడ వైజాగ్ అంటారు, కర్నూలు అంటారు, ఇవన్నీ జరగని పనులు అని చెప్పి పెట్టుబడిదారులు అందరూ వెళ్ళిపోయారు.
అదే అదేవిధంగా రైతులకు అండగా ఉండడం కోసం స్టార్ట్ చేసినటువంటి ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు? సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు ఉన్నా ఎవరు పట్టించుకుని పరిస్థితి, అనిల్ కుమార్ యాదవ్ గారే కావచ్చు, అంబటి రాంబాబు గారే కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పట్టించుకోవాలా? దాని మీద మీరు ఏమంటారు?
రైతుల సమస్య కూడా తీర్చలేకపోయారు. అది పోలవరం ప్రాజెక్టు ఎప్పుడో పూర్తి చేస్తా ఉన్నారు, అది చేయలే. వాటర్ సమస్య ఏదో రెండు పంటలు ఇస్తా ఉన్నారు కానీ ఒక పంట ఇచ్చారు.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఈసారి కనుక జగన్ గారు అధికారంలోకి వచ్చినట్లయితే మీరేమైనా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయంటున్నారు, జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నారు, దాని మీద మీరేమంటారు?
రిజిస్ట్రేషన్లో బీఫారం మా ఏరియాకి వచ్చేటప్పటికి ఏదో బీఫారం రిజిస్ట్రేషన్లు ఆపేశారన్నారు. చిన్నపాటి స్థలం అమ్ముకునేవాడు ఇబ్బంది పడుతున్నాడు, కొనుక్కునేవాడు ఇబ్బంది పడుతున్నాడు. మరి ఎందుకు ఆపారో మాకైతే దాని రూల్స్ తెలియదు. B form only survey number ఉండాలంటారు. సర్వే నెంబర్ బీఫారం రిజిస్ట్రేషన్కి ఎలా ఉంటుంది? ఉండదు.
అదే అదేవిధంగా చూసుకుంటే నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవాడు, మధ్యతరగతి వాడు, రైతులు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. దాని మీద మీరేమంటారు?
సహజంగా నిత్యావసర వస్తువులు పెరుగుతూ ఉంటాయి, కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువగా పెరిగింది. ఈ మనిషి ఆదాయం కూడా ఏ వర్క్ స్టార్ట్ చేయట్లేదు.
చివరికి వచ్చేసరికి ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పుకోవచ్చు, దాని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా Chandrababu అయితే బెటర్ అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. దానికి కూడా వాళ్ళంతా నిర్ణయానికి వచ్చేసారు. ఎందుకంటే ఏదో పథకాలు ఇస్తున్నారు కాబట్టి జనం కొంచెం స్లోగా ఉన్నారు.
జగన్ గారు ఇచ్చేటువంటి పథకాలు ఎంతమందికి అందుతున్నాయి అంటున్నారు, మీకు ఎంతవరకు అందినాయి?
మాకైతే కొంచెం బెటర్గానే అంది. అందినప్పటికి కూడా మాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. ఎందుకంటే ముందు రాజధాని అనేది మన రాష్ట్రానికి బాగా గతసారి వైసీపీ కేసు Chandrababu గారు.
గతసారి ఎవరికి ఓటు వేయడం జరిగింది, ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఎందుకు కారణం ఏమంటారు?
ఇది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి రాజధాని ప్రభావం లేదు, పెట్టుబడిదారులు లేరు, వ్యాపారాలు ఎక్కడెక్కడ ఆగిపోయి ఏదో అమౌంట్ అయితే వేస్తున్నారు, ఏ పనికి వెళ్ళక పనులు కొంచెం స్లో అవటం వల్ల ఎక్కడెక్కడే స్తంభించిపోయినాయి.
ఇచ్చేటువంటి పథకాలు వేస్తే సరిపోతుందంటారా, లేకపోతే అభివృద్ధి కూడా కావాలంటారు? అభివృద్ధి పథకాలు అంటారు.
అభివృద్ధి ఖచ్చితంగా కావాలి. పథకాల వల్ల అంటే అందరికీ పడవు కదా, డబ్బున్న వాళ్ళకి పడవు, మధ్య తరగతి వాళ్ళకి పడవు, పేదరికానికి పడతాయి ఖచ్చితంగా. వాళ్ళకు కూడా అసలు నిజమైన పేదవాడికి అసలు పడవు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు సరిగ్గా ఉండదు, దాని నెంబర్ ఉంటే ఏది సరిగ్గా ఉండదు, అది తిరుగుతానే ఉంటారు వాళ్ళు. సచివాలయంకి వెళ్తే వాళ్ళు వాళ్ళ మీద పోరతట్లా ఉంటారు, ఏ తర్వాత రా, రేపు రా, అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు. వాళ్ళు నిజమైన పేదవాడికి అయితే అసలు ఏ పథకం పడతలా.
అదే సకాలంలో పింఛన్లు ఇవ్వకపోవడానికి ఇవ్వలేకపోవడానికి కారణం ఏమంటారు జగన్ గారు? ఇప్పుడు వచ్చేసరికి చివరి వరకు
ఎవరి వరకు అంటే
మొన్న ప్రతి సంవత్సరం ఇప్పుడు వచ్చేసరికి వాలంటీర్లు గత నెల వరకు వాలంటీర్లు ఉన్నారు. ఇప్పుడు వచ్చేసరికి వాలంటీర్లు అందరినీ కావాలని చెప్పి రాజీనామాలు చేయించడం జరిగింది. ఎందుకని సకాలంలో పింఛన్లు ఇవ్వలేకపోయారు?
మరి ఎలక్షన్ మూమెంట్ Chandrababu మీద బురద చల్లడానికో ఇలా చేసి ఉండొచ్చు. అదే పెన్షన్ ఆపి మూడు రోజులు,
అదేవిధంగా సంబంధించినంత వరకు మరి Chandrababu గారు కంప్లైంట్ ఇవ్వటం వల్లే పింఛన్లు ఆగిపోయాయి అని చెప్పి కొంతమంది అంటున్నారు.
అదే అదే
అది ఎంతవరకు వాస్తవం అంటారు? అదేవిధంగా డబ్బులు లేక పింఛన్లు ఇవ్వలేకపోయామని చెప్పి కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
కావాలని ఆపుండొచ్చు. ఇది మామూలుగా Chandrababu కావాలని చేశాడు, దానివల్ల మీకు మేము పెన్షన్ ఆపేసాం.
ఈసారి జగన్ మనకి Chandrababu గారు కనుక అధికారానికి వచ్చినట్లయితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు. అది సూపర్ సిక్స్లో కూడా పెట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా అది ఎలా ఉంటుందంటారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. కాకపోతే ఆయన డైరెక్ట్ గా ఇస్తానని చెప్పలేదు. Chandrababu నాయుడు అయితే నాలుగు వేలు పెన్షన్ ఖచ్చితంగా మన జూన్ జూలై ఆగస్టులో ఇస్తా అంటున్నాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారం కనుక వస్తే దాన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై మళ్ళీ దిగేలోపు ఇస్తానని అది జనాల్లో ఉంది ఆల్రెడీ. కాకపోతే Chandrababu ఉంటే ఇంకా పెన్షన్దారులకి మంచి ప్లస్ అవుద్ది. పెద్ద వయసు వాళ్ళు కూడా కొడుకులు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇప్పుడు, ఎందుకంటే పెన్షన్ పెరగడం వల్ల ఆ పెద్ద వయసు తల్లిదండ్రులకి బాగా మంచిదవుతుంది.